భారత మాజీ ప్రధాని పివి నరసింహారావు గారికి ఈరోజు కేంద్ర ప్రభుత్వము భారత అత్యున్నత పురస్కారమైనటువంటి భారత రత్నని ప్రకటించడం పట్ల వారి స్వగృహమైనటువంటి వంగరలో సంబరాలు చేసుకోవడం జరిగింది. వారి యొక్క విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ యొక్క అవార్డును ప్రకటించినటువంటి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఒక సామాన్యమైనటువంటి కుటుంబం నుంచే వచ్చి ఒక స్వాతంత్ర్యం కోసం ఉద్యమించడమే కాకుండా ఒక రాజనీతిజ్ఞుడిగా, ఒక బహుభాషా కోవిదుడిగా భారతదేశం ఈరోజు ఆర్థికంగా ప్రగతి సాధిస్తుందంటే దానికి ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడైనటువంటి పివి నరసింహారావు గారు, వారికి భారత రత్న రావడం కరీంనగర్ జిల్లా ప్రజలకే కాదు, మొత్తం యావత్ భారతదేశం, తెలంగాణ, తెలుగు ప్రజలందరికీ కూడా గర్వకారణం. మొట్టమొదటిసారిగా తెలుగు వ్యక్తికి మొట్టమొదటిసారి భారతరత్న రావడం కూడా ఇదే మొదటి వ్యక్తి వారు పివి నరసింహారావు గారు. ఇది మనందరికీ కూడా చాలా గర్వకారణమైనటువంటి విషయం. వారు ఏదైతే కష్టకాలంలో కూడా భారతదేశాన్ని ఆర్థికంగా ప్రపంచమంతా అతలాకుతలమైనటువంటి సమయంలో భారతదేశాన్ని నడిపించిన తీరు కానీ, వారు ప్రతిపక్షాలతోటి ఒక ప్రతిపక్ష నాయకుడైనటువంటి వాజ్పేయి గారిని కూడా ఐక్యరాజ్య సమితి భారత ప్రతినిధిగా పంపించడం వారి యొక్క రాజనీతిజ్ఞతకు నిదర్శనం. ఇటువంటి అనేకమైనటువంటి దానిలో వారు వారి చతురతను ప్రదర్శించడం, అదేవిధంగా వారు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో సామాన్య కార్యకర్త నుంచి ప్రధానమంత్రిగా ఎదిగినప్పటికీ వారిని చాలా రకాలుగా కాంగ్రెస్ పార్టీ అవమానించింది. వారిని ఇన్ని రోజులైనా కూడా వారిని భారతరత్న ఇవ్వలేదు. కానీ నరేంద్ర మోడీ గారు ఎవరైతే అన్ని పురస్కారాలు అన్నీ కూడా సామాన్య వ్యక్తులకు కూడా ఎవరైతే సమర్థులైతే ఉంటారో భారతమాత ముద్దు బిడ్డలందరినీ కూడా గుర్తించి వాళ్ళందరికీ కూడా వారిని ఆదరించి వారికి అత్యున్నత పురస్కారాలు ఇవ్వడం జరుగుతున్నది గత 10 సంవత్సరాల్లో కూడా. దానిలో భాగంగా పివి నరసింహారావు గారు రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ వారికి భారతరత్న లాంటి అత్యున్నత పురస్కారాలు ఇవ్వకపోవడమే కాకుండా కనీసం వారి మరణించిన తర్వాత కూడా వారి యొక్క పార్టీకి చేసిన సేవలను మర్చిపోయి కనీసం పార్టీ కార్యాలయానికి వారి పార్థివ దేహాన్ని కూడా తీసుకురానియకుండా, వారి దహన సంస్కారాలు కూడా ఢిల్లీలో చేయనీయకుండా చేసినటువంటి అవమానాలు దేశంలోని ప్రజలంతా కూడా గమనించారు. ఇప్పటికైనా వారిని గుర్తించాలని చెప్పి, వారికి జ్ఞానోదయం కలగాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నేతలకు మేము కోరుకుంటున్నాం. మరొకసారి వారికి భారతరత్న వచ్చినందుకు భారతీయ జనతా పార్టీ తరఫున, కరీంనగర్ జిల్లా కార్యకర్తలందరి తరఫున నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పివి నరసింహారావు గారికి రావడం గర్వకారణం అని చెప్పి మరోసారి హర్షం వ్యక్తం చేస్తున్నాం. భారత్ మాతాకి జై.